జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి, నన్నెంతగానో దీవించి జీవ చేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. ఈరోజు యేసయ్య నామము ప్రపంచమంతా కూడా మారుమ్రోగిపోయేదే. అయితే ఆ యేసయ్య నామంలోని విశిష్టత, గొప్పతనము ఎక్కడుంది అంటే దైవ ప్రేమని హృదయంలో నింపడంలోనే ఉంది. మరి ఎన్నో నామాలను భజించేవాళ్ళు, భజన చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైతే యేసయ్య నామాన్ని నిరంతరం భజిస్తూ ఉంటారో వారు యేసయ్య వ్యక్తిత్వంలోకే మారిపోతారు. అంటే అన్కండిషనల్ లవ్లోనికి ఎదుగుతారు. అంటే త్వరగా కోప్పడకుండా ఉండడం, అమర్యాదగా నడుచుకోకుండా ఉండడం, డంబముగా ప్రవర్తించకుండా ఉండడం, అన్నిటినీ సహించగలగడం, ఇలాంటి లక్షణాలే దైవ ప్రేమకు రుజువులు. అనుదిన సంబంధాలలో యేసయ్య నామాన్ని భజించేటువంటి వారు ఇలాంటి దైవ ప్రేమను మానవ సంబంధాలలో, అంటే తమ కుటుంబ సభ్యులతోనూ, స్నేహితులతోనైనా, పనిచేసే కొలీగ్స్తోనైనా, బాస్తోనైనా, అలాగే క్రింద పనిచేసేటువంటి సర్వెంట్స్తోనైనా కూడా ఈ దైవ ప్రేమనే చూపించగలగడం జరుగుతుంది. దేవుడు ప్రేమ స్వరూపి అని మొదటి యోహాను 4వ అధ్యాయంలో సెలవిస్తూ ఉండగా, ఇలాంటి ప్రేమ లక్షణాలను ఎవరైతే కలిగి ఉంటారో వారు మరణించిన తర్వాత దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా దేవుని బిడ్డలుగా సర్వజ్ఞానులై, సర్వత్రా వ్యాపించి, సర్వశక్తిమంతులై, ఆకలి కామానికి అతీతంగా ఎల్లప్పుడూ కూడా తృప్తిగా అనిర్వచనీయమైన ఆనందంలో దేవుని సన్నిధిలో మాత్రమే ఉండేటువంటి ఆ గొప్ప మహిమలో వారు యుగయుగాలు జీవించగలుగుతారు. కాబట్టి ఎవరైనా దేవుని యొక్క స్వరూప స్వభావాల గురించి కానీ, పరలోకము నిత్య జీవము గురించి కానీ మరింత లోతుగా తెలుసుకోవాలనంటే మీ ప్రశ్నలను 7989122683 అనే నా వాట్సాప్ నంబర్కి పంపించి నివృత్తి చేసుకోవాల్సిందిగా, ప్రార్థన అవసరతలు ఉన్నవారు కూడా 7989122683 అనే నా వాట్సాప్ నంబర్కి తెలియజేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.